కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక పథకాలు, అనేక కొత్త నిర్ణయాలు తీసుకొని దేశంలోని సామాన్యులకు లబ్ధి చేకూర్చే విధానాలను ప్రోత్సహిస్తున్నారు. ఇందులో భాగంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోత్సహించడం, చిన్న తరహా సంస్థలు, చిరు వ్యాపారులకు ఆర్థికంగా చేయూత అందించేందుకు కేంద్రం PM Mudra Yojana scheme 2015లో లాంచ్ చేసింది. వ్యవసాయేతర రంగాల్లో నిమగ్నమై ఉన్న చిన్న తరహా సంస్థలకు, వ్యక్తులకు రుణాలు అందించడమే ఈ పథకం ప్రధాన ఉద్దేశ్యం. ఈ స్కీమ్ కింద ఇప్పటికే లక్షల కోట్ల మేర లోన్లను బ్యాంకులు మంజూరు చేశాయి. గత 8 సంవత్సరాల వ్యవధిలో ఈ పథకం కింద ఏకంగా 40 కోట్ల మందికి పైగా లబ్ధి పొందినట్లు కేంద్ర ప్రభుత్వం కొద్ది రోజుల కిందట వెల్లడించింది. కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి వ్యాపార విస్తరణ కోసం ఆర్థిక చేయూత అందించేందుకు 10 లక్షల వరకు తనఖా లేని రుణాలను అందించేందుకు 2015 ఏప్రిల్ 8న నరేంద్ర మోడీ ఈ స్కీమ్ ప్రారంభించారు. మ్యానుఫ్యాక్చరింగ్, ట్రేడింగ్ లేదా సర్వీసెస్ వంటి రంగాల్లో ఉన్న వారెవరైనా భారత పౌరులు PM Mudra లోన్ను పొందవచ్చు. కొత్త వారికి కూడా లోన్ వస్తుంది. గరిష్టంగా 10 లక్షల రుణం పొందొచ్చు. ఈ ముద్ర పథకంలో మొత్తంగా 3 రకాల లోన్లు ఉంటాయి. కిషోర్ లోన్ కింద 50,001 నుంచి 5 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. అదే తరుణ్ కింద 5 లక్షల 1 నుంచి 10 లక్షల వరకు రుణం పొందొచ్చు. వారి వారి ఆర్థిక అవసరాలను బట్టి వీటిల్లో ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇది నగదు రూపంలోనే మీకు అందుతుంది. ఈ ముద్రా యోజన కోసం బ్యాంకులు, ఇతర నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సంస్థలు, మైక్రో ఫైనాన్స్ సంస్థలు వంటి వాటిని ఆశ్రయించవచ్చు. వాణిజ్య బ్యాంకులు, ఆర్ఆర్బీలు, కోఆపరేటివ్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు కూడా ఈ తరహా లోన్లు అందిస్తున్నాయి. లబ్ధిదారులు మూలధనంలో 10% సమకూర్చుకుంటే మిగిలిన 90% లోన్ వస్తుంది. ఇక మొత్తం రుణాల్లో శిశు రుణాలు 83%గా ఉండగా కిషోర్ రుణాలు 15%గా ఉన్నాయి. తరుణ్ లోన్లు కేవలం 2%గానే ఉండటం గమనార్హం. ఇంకా దాదాపు 60% మంది మహిళలే ముద్రా యోజన స్కీమ్ లబ్ధిదారులుగా ఉన్నారని ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. సో మీకు కూడా ఏదైనా వ్యాపార నిమిత్తం డబ్బు కావాలంటే వెంటనే PM Mudra Yojana పథకాన్ని ఉపయోగించుకోండి.